హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మనము ఇంట్లోనే బాసుంది స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. స్వీట్ షాప్లో ఎలాంటి టేస్ట్ ఉంటుందో సేమ్ అలాంటి టేస్ట్తోనే మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకుందాము. చల్లచల్లగా కానీ వేడివేడిగా కానీ ఈ బాసుందిని అయితే తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా నేను ఇక్కడ ఒక తిక్కు కడాయి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దాంట్లోకి నేను ఇక్కడ క్రీమ్ పాలను తీసుకున్నాను, ఒక 2 లీటర్ల వరకు. మీరు కావాలనుకుంటే మీరు మీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ పాలు పొంగొచ్చేంత వరకు మనము దీనిని మరిగించుకుందామండి పాలని. ఇక్కడ మీరు కావాలంటే గేదె పాలను కూడా తీసుకోవచ్చు, మామూలు పాలను కూడా తీసుకోవచ్చండి. కానీ క్రీమ్ పాలు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే గేదె పాలతో కూడా చేసామనుకోండి, దానితో కూడా మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదండి, 6-7 నిమిషాలు అయితే అయిపోయింది. పాలు మంచిగా మరుగుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు సైడ్స్లో వచ్చిన మలాయినంతా కూడా ఒక వైపున చేస్తూ మనము పూర్తిగా కడాయి సైడ్స్లో ఉన్న మలాయిని మొత్తము ఆ పాలల్లో కలుపుతూ ఉండాలండి. అప్పుడే మనకి పాలు అనేటివి చిక్కబడుతూ ఉంటాయన్నమాట. దీనిని దగ్గర ఉండి మనం కలుపుకోవాలండి, లేదంటే పాలు పొంగే అవకాశం ఉంటుంది. చూసారు కదండి, 2-2 నిమిషాలకైతే మనకి ఇలా మలాయి మొత్తము పేరుకుపోతూ ఉంటుందన్నమాట. నేను ఇక్కడ దగ్గర ఉండి ఫ్లేమ్ని హైలో పెట్టేసి కలుపుకుంటున్నానండి. మీరు కనుక పనిలో ఉంటే మాత్రము ఫ్లేమ్ని తగ్గించేసి మీరు అప్పుడు ఏదైనా పని చేసుకోండి, లేదంటే పూర్తిగా పాలు పొంగే అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే 6-7 నిమిషాలు అయింది కదండి, పాలు మంచిగా మరుగుతూ ఉన్నాయి, అలాగే చిక్కబడుతూ ఉన్నాయి. మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా మనము ఆ మలాయిని మొత్తము పాలలో కలుపుతూ ఉంటే అప్పుడే మనకి పాలు అనేటివి చిక్కబడతాయి. అలాగే ఆ మలాయి కూడా మనకి మంచిగా పొరలు పొరలుగా వస్తుందన్నమాట. కలాకన్ ఎలా వస్తుందో సేమ్ అలాగే వస్తుందన్నమాట, క్రీమీ క్రీమీగా. చూసారు కదండి, పాలైతే దగ్గర పడ్డాయి. ఇంకా కొంచెము దగ్గర పడించుకుందామండి, అప్పుడే మనకి థిక్నెస్ అనేది వస్తుంది. కనీసము ఇది ఒక హాఫ్ అన్ అవర్ అన్న టైం పడుతుందండి ఈజీగా. అప్పుడే మనకి థిక్గా అవుతుంది. కొంచెం టైం పడుతుంది కానీ స్వీట్ కదండి, మరి అంత టైం అయితే పడుతుంది. పాలతో కదా మనం చేసేది ఈ బాసుందిని. ఇప్పుడు సైడ్స్ని మలాయి తీస్తూ పాలని కలుపుతూ మరో 5 నిమిషాల పాటు మరిగించుకుందామండి. చూసారు కదండి, చూస్తూ చూస్తూ మనకైతే బాసుంది అయితే రెడీ అయిపోయింది.
పాలు కూడా చిక్కబడ్డాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే చక్కెర వేసానండి నేను. మీరు కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మీ టేస్ట్ని తగ్గట్టు వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పొడి అండి. నేను ఇక్కడ బాదాము ఇంకా కాజు వేసాను, సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఒక 10 నుంచి 12 వరకు అయితే తీసుకున్నాను రెండు కలిపి. ఇప్పుడు పాలు చిక్కబడుతున్నాయి కదండి, ఇంకొక 5 నిమిషాల పాటు ఇంకా కొంచెం దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకుందాము. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే చక్కెర వేసుకోవాలండి, మరీ దగ్గర పడక వేసుకోవద్దు, లేకపోతే గడ్డ కడుతుందన్నమాట, మనకు స్వీట్లా తయారవుతుంది. చూసారు కదండి, ఒక 5 నిమిషాలు అయిపోయింది, బాసుంది అయితే రెడీ అయిపోయింది. మనం వేసిన పలుకులన్నీ కూడా బాగా కనిపిస్తున్నాయి. అలాగే ఇలాచీ ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుందండి మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీరు కావాలనుకుంటే వేడివేడిగా తినేయచ్చు, లేదంటే చల్లారక కూడా తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక హాఫ్ అన్ అవర్ మనం కష్టపడామనుకోండి, ఇంట్లోనే మనము ఎంతో టేస్టీగా ఉండే బాసుంది నెయ్యి స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కానీ లేదంటే అలాగే వేడివేడిగా కూడా తినేయచ్చండి. చాలా బాగుంటుందండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టారనుకోండి, అప్పటికప్పుడు చాలా ఇష్టపడి తింటారండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. ఇప్పుడు సర్వ్ చేసేసుకున్నాం కదండి, పైనుంచి ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని తిన్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుందండి. బాయ్ అండి.